పిలవాలి కాబట్టి పిలిచారు అనుకోవచ్చా?
kcr గారు తెలంగాణ చరిత్ర. kcr ను ఇవాళ పిలిచి అది కూడా ఇరిగేషన్ గురించి మాట్లాడడము అంటే ఇది హనుమంతుడి ముందు కుప్పిగంతులు లాంటివి. ఎందుకంటే kcr గారికి ఉన్నంత క్షుణ్ణమైన అవగాహన, వాగులు, వంకలు, నదులు, చెరువులు వీటి గురించి, ఇరిగేషన్ రంగం గురించి kcr కు ఉన్నంత అవగాహన బహుశా భారతదేశంలోనే ఈరోజు సమకాలీన రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా ఉండదు. మరి అట్లాంటిది kcr గారిని పిలిచి లేదు అడుగుతామంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులే అవుతుంది. ముమ్మాటికి నిజాలు అల్టిమేట్ గా తేలుతాయి, ధర్మము న్యాయమే గెలుస్తుంది. అల్టిమేట్ గా kcr గారి పేరు చరిత్రలో సువర్ణాక్షరాలతో తెలంగాణను సాధించిన నాయకుడిగా, తెలంగాణను సస్యశ్యామలం చేసిన నాయకుడిగా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది రాష్ట్రం.
రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తారు? రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తారు మీరు?
ఈ చిల్లర రాజకీయాలు పట్టించుకోకండి. 6 గ్యారంటీలు, 420 హామీల మీదనే మనం అందరం దృష్టి పెడదాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని తొందరలోనే ఈ చిల్లర రాజకీయాలు అన్ని ముగిసిన తర్వాత ప్రజాక్షేత్రంలో బట్టలిప్పి నించోబెట్టే విధంగా కార్యాచరణ ఉంటది. దానికి మీ మద్దతు పలకాలని రాష్ట్ర ప్రజలను కోరుతాం.
క్యాబినెట్ నిర్ణయం జరగకుండానే ఈ ప్రాజెక్టు ముందుకెళ్ళిందని చెప్పి చెప్తున్నారు కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి అనే ఒక చిల్లర నాయకుడు, ఒక చిల్లర వ్యక్తికి క్యాబినెట్ అంటే అర్థం కాదు, క్యాబినెట్ ఎట్లా పనిచేస్తుందో అర్థం కాదు. ఎందుకంటే ఆయన ఆలోచనలు వేరు, ఆయన ఎజెండా వేరు. ఆయనకు రాష్ట్ర ప్రయోజనాల కంటే, రైతుల ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలు, రాక్షస ఆనందము, పైశాచిక ఆనందం ఆయనకు ముఖ్యం. ఆయన చిల్లర పని చేసి బ్యాగులు మోసి జైల్లో పడ్డాడు కాబట్టి మా వాళ్ళని కూడా కొంతమందిని జైల్లో పెట్టాలనేది ఆయన వికృతమైన ఆలోచన తప్ప ఇంకోటి కానే కాదు. నేను చెప్పేదల్లా ఒకటే, అబద్ధం నిజం నిలకడగా, నిజం నిలకడ మీదనే తెలుస్తుంది. నిజం కడప దాటే లోపల అబద్ధం అంగిలాగేసుకుని ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు ఒక కొన్ని రోజులు కాళేశ్వరం అని, కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అని, కొన్ని రోజులు ఫార్ములా ఈ అని ఏదైతే డ్రామాలు రేవంత్ రెడ్డి ఆడుతా ఉన్నాడో, ఆయన ప్రభుత్వం ఆడుతా ఉందో, ఇవన్నీ కూడా కేవలం ప్రజల దృష్టి మరల్చడానికి చేస్తున్న చిల్లర ప్రయత్నం. 420 హామీలు, 6 గ్యారంటీలు అమలు చేయలేని ముఖ్యమంత్రి, చివరికి మంత్రివర్గ విస్తరణ చేయలేని ముఖ్యమంత్రి, చివరికి మంత్రివర్గ విస్తరణ చేసిన పోర్ట్ఫోలియోలు కూడా కేటాయించుకోలేని ఒక అసమర్థ ఫెయిల్యూర్ చీఫ్ మినిస్టర్ ఆయన ఫెయిల్యూర్ ని కప్పిపుచ్చుకోవడానికి చిల్లర ప్రయత్నాలు చేస్తున్నాడు. అంతకంటే మించి ఏం చేసేదేం లేదు. kcr గారితో ఇరిగేషన్ గురించి మాట్లాడడం అంటే హనుమంతుడి ముందు కుప్పిగంతుల్లాగా ఉంటది. ఎందుకంటే kcr గారికి సమకాలీన రాజకీయాల్లో భారతదేశంలో ఆయనకున్నంత క్షుణ్ణమైన అవగాహన, నదులు, వాగులు, వంకలు, చెరువులు ఏం చేయొచ్చు అనేది, ఏం చేసి చూపెట్టిందో కూడా kcr నాయకత్వం తెలంగాణ ప్రజల ముందే ఉంది. బ్రహ్మాండంగా తెలంగాణను కోటి ఎకరాల మాగాణం చేసి వరిధాన్యం ఉత్పత్తిలో పంజాబ్ను, హర్యానాను దాటిపోయి తెలంగాణ అనే కరువు పాలిత ప్రాంతాన్ని ఇవాళ భారతదేశంలో అగ్రభాగాన్ని నిలబెట్టినందుకు kcr గారికి నోటీసులు ఇస్తారా? లేదా ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును 4 ఏళ్లలో ప్రజాస్వామ్య భారతదేశంలో కట్టినందుకు మీరు నోటీసులు ఇస్తారా? దేనికి ఇస్తారు kcr కు నోటీసులు? అన్ని చర్చలు కూడా ఇవాళ కమిషన్ ముందు జరుగుతాయి. అన్ని ప్రశ్నలు అడిగినా, ఎన్ని ప్రశ్నలు అడిగినా వాటికి సమాధానాలు సమర్థవంతంగా మేము చెప్తాము. ఇప్పటికే హరీష్ రావు గారి ప్రజెంటేషన్ తోనే కాంగ్రెస్, బీజేపీ నాయకుల ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ప్రజలకు కూడా మొత్తం వాస్తవాలు అర్థమైపోయినాయి. కాబట్టి కొత్తగా చెప్పడానికి కానీ మరి అడగడానికి కానీ వాస్తవంగా ఏం లేదు. కానీ సాంకేతికంగా పిలవాలి కాబట్టి పిలిచడం నేను అనుకుంటా ఉన్నాను.
1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్తారు.
చివరికి ఒక ప్రశ్న సార్,
కాళేశ్వరం 1,00,000 కోట్ల అవినీతి అని చెప్పి
రేవంత్ రెడ్డి వాళ్ళ మామ దగ్గర కూర్చుంటే మంచిది. పిల్లనిచ్చిన మామ దగ్గర రేవంత్ రెడ్డి 5 నిమిషాలు కూర్చొని బుద్ధి జ్ఞానం తెచ్చుకుంటే మంచిది. సూదిని పద్మారెడ్డి గారు, గీత గారి తండ్రి, వారు చెప్పినారు 94,000 కోట్ల ఖర్చైన ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి అనేది ఒక తెలివి తక్కువడే అంటున్నాడు. మరి ఆ తెలివి తక్కువ ఆయన అల్లుడు. మా కర్మగాలి ఆ తెలివి తక్కువడు ఇలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి.
సార్,
కాబట్టి మేము అనేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ముందు పోయి వాళ్ళ మామగారి దగ్గర కూర్చొని కొన్ని పాఠాలు నేర్చుకుంటే మంచిది.
కాళేశ్వరం ప్రాజెక్టు విచారణ పూర్తిగా అయిపోయిన తరుణంలో మళ్ళీ 2 నెలలు పొడిగించి kcr ను ఇటు హరీష్ రావును పిలిచినటువంటి సందర్భం కనిపించింది. దీన్ని ఎట్లా చూస్తుంది బీఆర్ఎస్?
ఖచ్చితంగా కక్ష సాధింపు, రాజకీయ వేధింపు తప్ప ఇందులో ఏమీ లేదు. నిజం నిలకడ మీద తేలుతుంది. ముమ్మాటికి అల్టిమేట్ గా ప్రజాక్షేత్రంలో, న్యాయస్థానాల్లో ఎక్కడెక్కడైతే ఇవాళ ఈ విచారణను, ఈ వేధింపులను ప్రజలు గమనిస్తున్నారో, కోటి ఎకరాల మాగాణం చేసి పంజాబ్ను, హర్యానాను దాటే విధంగా తెలంగాణలో వ్యవసాయ ఉత్పత్తి పెంచిన kcr గారి మీద వేధింపుకు పాల్పడితే తప్పకుండా ప్రజాక్షేత్రంలో ప్రజలు బుద్ధి చెప్తారు.
చివరిగా ఒక ప్రశ్న సార్, ఏడాదిన్నర కాలంగా ఒక ప్రాజెక్టుకు డిపిఆర్ కానీ కనీసం శంకుస్థాపన కానీ ఒక ఇటుక పెట్టి కట్టిన దాఖలాలు లేవు. ఎట్లా చూస్తారు కాంగ్రెస్ పార్టీ?
ఎట్లా చూసేదేముంది, ఈడు కూలగొట్టడానికి వచ్చింది తప్ప కట్టనికి రాలేదు. ఈ పేదల ఇండ్లు కూలగొట్టడం, ఇట్లాంటి ప్రాజెక్టులు కూలగొట్టడం, విధ్వంసకరమైన ఆలోచనలు, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు తప్ప ఈ సన్నాసికి ఏమి చేత కాదని అర్థమవుతా ఉంది. అందులో అర్థం కాకపోవడానికి ఏముంది?
kcr భయపడ్డాడు విచారణ, నోటీస్ ఇస్తేనే భయపడ్డాడు kcr అని రేవంత్ రెడ్డి అన్నారు.
100 జన్మలెత్తినా రేవంత్ రెడ్డి అనే చిల్లరగానికి kcr గొప్పతనం అర్థం కాదు. రేవంత్ రెడ్డి గురువు ఆయన జేజమ్మతోనే కొట్లాడినోడు kcr, ఆ జేజమ్మని ఇక్కడి నుంచి తరిమేసినోడే kcr. కాబట్టి రేవంత్ రెడ్డి అనే చిల్లరగాడు ఏం మాట్లాడినా, ఆయన చిల్లర ప్రభుత్వం ఏం చేసినా kcr ఎంటిక కూడా పీకలేరు.
ఇది వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా.
రైట్, మరి కాసేపట్లో అయితే కాళేశ్వరం కమిషన్ ముందు kcr విచారణ అనేది స్టార్ట్ కాబోతోంది. ఇప్పటికే బీఆర్కే భవన్ కు చేరుకున్నారు మాజీ సీఎం kcr. సో దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, kcr రాజకీయ జీవితంలో మొట్టమొదటిసారిగా విచారణకు హాజరు కాబోతున్నారు. సో ఎలా ఉండబోతుంది విచారణ? మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. అప్డేట్స్ ఏంటి రాజు, చెప్పండి.
రైట్ శాలిని, kcr మరికాసేపట్లోనే బీఆర్కే భవన్ కు చేరుకున్నారు. కాళేశ్వరం కమిషన్ ఎదుట కూడా హాజరు కాబోతా ఉన్నారు. పూర్తి స్థాయిలో సమగ్రంగా కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు కట్టవలసి వచ్చింది, తెలంగాణ ఆవిర్భావమే నీళ్లు, నిధులు, నియామకాల సాధన కోసం జరిగినటువంటి సుదీర్ఘ పోరాటం 1969 ఉద్యమం కావచ్చు, ఇప్పుడు మలిదశ ఉద్యమం కావచ్చు, స్వరాష్ట్ర కాంక్ష తర్వాత ఏమేం సాధించుకున్నామంటే చెప్పుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వలసలు వెళ్ళ.